వికారాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు రాజశేఖర రెడ్డి రాజీనామా చేశారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. ఆయన రాజీనామాని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆమోదించారు. కొండా విశ్వేశ్వరరెడ్డి, రాజశేఖర రెడ్డి మధ్య కొంతకాలంగా వివాదాలు నడుస్తున్నాయి. ఆయన ఎంపిక విషయంలో మొదటి నుంచి కూడా పార్టీలో వివాదం నడుస్తోంది. రాజశేఖర రెడ్డిపై ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. పరోక్షంగా ఆయన్ని పదవి నుంచి తప్పించాలని డిమాండ్ చేస్తూ వచ్చారు. ఈ పంచాయతీ తీర్చడానికి రాష్ట్ర పార్టీ ఒక కమిటీని వేసింది. జిల్లా పార్టీ నేతలతో మాట్లాడిన కమిటీ రాష్ట్ర అధ్యక్షుడికి ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఈ నివేదికను బేస్ చేసుకుని జిల్లా అధ్యక్షుడిని రాజీనామా చేయాలని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆదేశించారని సమాచారం. దీంతో తన పదవికి రాజశేఖర రెడ్డి రాజీనామా చేశారని తెలుస్తోంది. మొత్తం మీద ఈ ఎపిసోడ్ లో ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి తన పంతాన్ని నెగ్గించుకున్నారన్న చర్చ జరుగుతోంది.